అందరూ నమస్కారం, నేను రమేష్. సోషల్ మీడియా కావాల్సింది వివాదం. మీరు ఏదైనా ఒక వివాదాస్పద టాపిక్ మాట్లాడితే, మీరు యూట్యూబ్ వీడియో చేస్తే దానికి మీకు ఎక్కువ వ్యూస్ వస్తాయి. అదే కానీ మంచి చెప్పాలనుకున్న వాళ్ళు, మంచిని షేర్ చేయాలనుకున్న వాళ్ళకి పెద్దగా వ్యూస్ రావు. ఇది కామన్గా జరిగే విషయం, దీనికి అంత పెద్ద బాధపడాల్సిన పనే లేదు. అయితే కొన్ని కొన్ని విషయాల్లో కొంతమందిని మనం ఎందుకు అవాయిడ్ చేయాలి అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడదాం. విరాట్ కోహ్లీ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. అలాగే తనకి ఇప్పుడు మనం బ్యాటింగ్ కొత్తగా నేర్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ ఎప్పటికీ సచిన్ టెండూల్కర్ గొప్ప, విరాట్ కోహ్లీ గొప్ప అని వాళ్ళ సెంచరీలు, వాళ్ళ రికార్డులు, వాటికి సంబంధించి భారతదేశం, ప్రపంచం ఎప్పుడు మాట్లాడుకునే ఉంటుంది. అయితే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఎప్పుడు ప్రత్యేకమే. దుబాయ్లో జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ సెంచరీ చేసి భారతదేశాన్ని భయంకరంగా హ్యాపీగా గెలిపించడమే కాకుండా పాకిస్తాన్ని ఇంటికి కూడా పంపించడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో చివరిలో విరాట్ కోహ్లీ 80-85 పరుగుల దగ్గర ఉన్నప్పుడు అనుకుంటా, హార్దిక్ పాండ్యా బ్యాటింగ్ వచ్చి తను తొందరగా ముగించాలని తన స్టైల్తో ట్రై చేస్తే తర్వాత యూట్యూబర్లు స్టార్ట్ చేశారు ఒకరిద్దరు. అంటే నాకు చూసిన సజెషన్ ఒకరిద్దరు, ఇంకా బోల్డ్ మంది ఉండి ఉంటారు. కోహ్లీ సెంచరీని అడ్డుకోవాలనుకున్నది ఎవరు? కోహ్లీ సెంచరీ చేయకుండా ఆపాలనుకున్నది గౌతమ్ గంభీరా, లేదా ఇంకేమైనా శక్తులు ఆపాలనుకున్నారా? అసలు వీళ్ళంతా కడుపుకి ఏం తింటారా అన్నది ప్రధానమైన ప్రశ్న. అందుకే ఇలాంటి వాళ్ళని ఫాలో అవ్వద్దు అని చెప్పడం కోసం నేను చేస్తున్న ఈ వీడియో. ఒకవేళ కోహ్లీ సెంచరీ చేయకుండా హార్దిక్ పాండ్యా అడ్డుపడ్డాడు అనుకుందాం. హార్దిక్ పాండ్యా దగ్గర 50 సెంచరీలు లేవు, 60 సెంచరీలు లేవు. రేపొద్దున హార్దిక్ పాండ్యాకి ఆ రికార్డు వచ్చే ఛాన్స్ కూడా లేదు. తను మిడిల్ ఆర్డర్లో ఆల్రౌండర్గా బౌలింగ్, బ్యాటింగ్ చేసుకుంటూ తన పని తను చేసుకుంటాడు. మ్యాచ్ విన్నర్గా తను తన పొజిషన్ ఉండాలి అన్న కోరికతో తన పని తను చేస్తాడు. ఈయన సెంచరీ అడ్డుకోవడం వల్ల ఆయనకు వచ్చే నష్టం ఏముందన్నది ప్రధానంగా మనం ఆలోచించాలి. ఇక గౌతమ్ గంభీర్ హార్దిక్ పాండ్యాకి చెప్పి పంపించాడు అనుకుందాం. కోహ్లీ 90 దగ్గర అవుట్ అయినా సెంచరీ నాటౌట్గా మిగిలిన అంతే పేరు వస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ మీద జరిగిన మ్యాచ్ని గెలిపించింది కోహ్లీ. ఆ పేర్లు ఎలాంటి తక్కువ ఉండదు. సెంచరీ చేయకుండా ఆపడం వల్ల గంభీర్గా వచ్చే ఉపయోగం ఉండదు. పోనీ సచిన్ టెండూల్కర్ ఏమైనా పంపించాడా రికార్డుల కోసం అనుకుంటే, సచిన్ టెండూల్కర్ రిటైర్ అయిపోయి కుటుంబంతో ఆనందంగా తన లైఫ్ని తను లీడ్ చేసుకుంటూ ఉన్నాడు, తన బిజినెస్లు తను చూసుకుంటూ. అంటే ఇలాంటి పనికి మాలిన విషయాల గురించి పనికి మాలిన మాటలు మాట్లాడుతూ ఒక రకమైన విద్వేషపూరితమైన మనస్తత్వంతో బ్రతికే వాళ్ళు అదే మనస్తత్వాన్ని జనాల మీద కూడా రుద్దాలనుకుంటారు. మనందరం జాగ్రత్తగా ఉండి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే మన సమాజానికి, భారత క్రికెట్కి, అన్నిటికీ చాలా మంచిది అన్న ఉద్దేశం. మీరు నా అభిప్రాయం ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.